The ఇన్స్టిట్యూట్ ఆఫ్ చార్టర్డ్ అకౌంటెంట్స్ ఆఫ్ ఇండియా అన్నది భారతదేశ మేధోశక్తికి వెన్నెముక లాంటిది. ఐసీఏఐ స్థాపించి డెబ్బై ఆరు సంవత్సరాలు నిండినా ఆ సంస్థ ఇప్పటికీ యవ్వనంగానే ఉంది. ఇది భారతదేశంలోని అతిపెద్ద సంస్థగా మాత్రమే కాదు, ప్రపంచంలోని అతిపెద్ద అకౌంటింగ్ పవర్ హౌస్గా ఉందని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. గుంటూరు బండ్లమూడి గార్డెన్స్ లో ఐసీఏఐ గుంటూరు చాప్టర్ ఆధ్వర్యాన స్ఫూర్తి పేరుతో నిర్వహించిన మెగా సీఏ విద్యార్థుల సమావేశానికి లోకేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, ఐసీఏఐ ప్రపంచంలోని అత్యంత గౌరవనీయమైన, విశ్వసనీయమైన సంస్థగా గుర్తింపు పొందింది. ప్రపంచంలోనే ఫోరెన్సిక్ అకౌంటింగ్ ప్రమాణాలతో పనిచేస్తున్న మొట్టమొదటి సంస్థ ఇది. ఐసీఏఐ ద్వారా పది లక్షల మందికి పైగా చార్టర్డ్ అకౌంటెంట్ విద్యను అభ్యసిస్తుండగా ప్రతి ఏటా రెండు లక్షల మంది పరీక్షలు రాస్తున్నారు. నాలుగు పాయింట్ సున్నా ఏడు లక్షల మంది సభ్యులు, యాభై నాలుగు విదేశీ చాప్టర్లు కలిగిన అతిపెద్ద సంస్థ ఐసీఏఐ. వ్యాపారం ఎక్కడ ఉంటే భారత్ అక్కడ ఉంటుంది, భారత్ ఎక్కడ ఉంటే అక్కడ ఐసీఏఐ ఉంటుందని చెప్పారు.